జాతస్య హి ధ్రువో మృత్యుః ధ్రువం జన్మ మృతస్య చ తస్మాదపరిహార్యార్థే నత్వం శోచితుమర్హసి. భావం: ఏలనన పుట్టినవానికి మరణం తప్పదు, మరణించిన వానికి పునర్జన్మ తప్పదు. కనుక అపరి అపరిహార్యములైన ఈ విషయములందు నీవు శోకింపదగదు. అవ్యక్తాదీని భూతాని వ్యక్తమధ్యాని భారత. అవ్యక్తాని నిధనాన్యేన తత్ర కా పరిదేవనా. భావం: ఓ అర్జునా! ప్రాణములన్నియును పుట్టుకకు ముందు ఇంద్రియ గోచరములు కావు. మరణానంతరము కూడా అవి అవ్యక్తములే. ఈ జనన మరణముల మధ్య కాలమునందు మాత్రమే అవి ప్రకటితములు, ఇంద్రియ గోచరములు అగుచుండును. ఇట్టి స్థితిలో వాటికై పరితపించుట నిష్ప్రయోజనం.